Nagarjuna Sagar ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా వరద పోటెత్తుతోంది. ప్రాజెక్టులో నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరింది. దీంతో ఎగువ నుంచి వచ్చే వరదని వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టుకి సంబంధించిన మొత్తం ఇరవై ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. రెండేళ్ల తర్వాత నాగార్జున సాగర్ పూర్తిగా నిండటం, ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఓపెన్ కావడంతో నాగార్జున సాగర్కి పర్యాటకుల తాకిడి పెరిగింది. స్పిల్వే పైనుంచి జాలువారుతూ పులిచింతల వైపు పరవళ్లు తొక్కే కృష్ణమ్మ అందాలను తిలకించేందుకు పర్యాటకులు సాగర్ బాటపట్టారు. నాగార్జున సాగర్ నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా వరద నీరు వస్తుంది. ఇటు ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు అయితే ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా అడుగులకి ప్రస్తుతం ప్రాజెక్టు నీటి మట్టం చేరుకుంది. ఈ నేపథ్యంలో చూడవచ్చు మనం క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నేపథ్యంలో భారీ సంఖ్యలో ఆ సందర్శకులు కూడా ఈ అద్భుత దృశ్యాన్ని, అంటే ఏదైతే కృష్ణమ్మ అక్కడి నుంచి అంటే స్పిల్వే పైనుంచి పరవళ్ళు తొక్కుతూ కిందికి దూకుతూ నదిలోకి దూకుతున్న ఆ సుందర దృశ్యాలను తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో పర్యాటకులు వచ్చారు. కుటుంబాలతో సహా కలిసి కూడా ఆ పర్యాటకులు అయితే రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడదాం, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది కుటుంబాలతో కలిసి వచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
సార్ మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము.
ఎలా అనిపిస్తుంది సాగర్ క్రస్ట్ గేట్లు ఓపెన్ చేశారు?
మేము ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చుడు. మేము టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము రావాలని, ఎప్పుడు ఓపెన్ చేయలేదు. ఈసారి వచ్చింది కాబట్టి కంపల్సరీ మిస్ కాకుండా వచ్చి చూద్దామని మేము పొద్దున్నే బయలుదేరి వచ్చినాం హైదరాబాద్కి వెళ్ళి.
ఎట్లా అనిపిస్తుందమ్మా?
నాకు బాగా అనిపిస్తుంది అంకుల్.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసినావా?
చూడలేదు.
ఎప్పుడు? మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఫస్ట్ టైం మేము కూడా రావడము. అనుకున్నాము కానీ టూ ఇయర్స్ నుంచి మనకి లేదు కదా, వాటర్ రాలేదు కదా, ఈసారి వచ్చిందని తెలియగానే వచ్చేసినాము. చాలా బాగుంది, వ్యూ బాగుంది.
టూ ఇయర్స్ తర్వాత ఇటు క్రస్ట్ గేట్లు ఎత్తడంతో భారీ సంఖ్యలో ఆ సందర్శకులకు వచ్చి చూస్తున్నారు. చిన్న పిల్ల పాపలతో కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ మొత్తం విజిట్ చేసి ఆ సుందర దృశ్యాలు చూస్తున్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎట్లా ఉంది ఇక్కడ?
మేము పిఏపల్లి నుంచి వస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. వాటర్ ప్రెషర్ అయినా ఇప్పుడే వచ్చాము. చాలా బాగుంది, సంతోషంగా ఉంది.
ఓకే, అంటే ఇట్లా ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇక్కడే అంటున్నారు కాబట్టి మరి
అవునండి, ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇంతకుముందుకు అంత చూడలేదు, రాలేదు. నా మ్యారేజ్ అయినాక ఇదే ఫస్ట్ టైం.
ఇక్కడ చాలా మంది చూడవచ్చు, అంతా చిన్న చిన్న పిల్లలతో కూడా వచ్చి సందర్శన చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుందమ్మా చూసిన?
చెప్పు. చాలా బాగుందని చెప్పు.
How you ఫీల్?
చాలా బాగుందని.
బాగుంది.
బాగుందా?
ఉమ్. ఎక్కడి నుంచి వస్తున్నావు?
హైదరాబాద్.
అండ్ హైదరాబాద్.
బాగుంది, చాలా బాగుంది.
మేము నల్గొండ నుంచి వచ్చాము. ఇప్పుడు సాగర్ గేట్లు ఓపెన్ చేశారని తెలిసింది, అందుకోసం అని చూడనీకి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చినాక చాలా బాగుంది. కొంచెం ఇప్పుడు స్నో కూడా వస్తుంది, మంచిగా బాగుంది. ఇక్కడ చూడనీకి చాలా కొంచెం ఇప్పుడిప్పుడే జనాలు కూడా బాగా వస్తున్నారు, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైం అండి సాగర్ది. ఇంతకుముందు శ్రీశైలంకి వెళ్ళినాం, ఇది బాగుంది ఫస్ట్ టైం.
అంటే శ్రీశైలం హైట్ ఉంటుంది.